రఘురామకృష్ణరాజుపై కస్టడీలో దాడి కేసులో తులసిబాబుకి రక్త కన్నీరు తప్పడం లేదా? తులసిబాబుపై దర్యాప్తు బృందం ప్రశ్నల మీద ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారా? దర్యాప్తు బృందం అడుగుతున్నటువంటి ప్రశ్నలకి తులసిబాబు సమాధానాలు చెప్పలేక నీళ్లు నములుతున్నారా అంటే అవుననేటువంటి సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గారు నమస్తే అండి.
అండి.
దుర్గారు, రఘురామకృష్ణరాజు గారి మీద కస్టడీలో దాడి చేసినటువంటి కేసులో తులసిబాబుకు రక్త కన్నీరు తప్పడం లేదని, దర్యాప్తు బృందం అడుగుతున్నటువంటి ప్రశ్నలకి తులసిబాబు సమాధానాలు చెప్పలేకపోతున్నాడని, అసలు రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చొని ఎందుకు దాడి చేశావు, ఆ దాడి చేసే సమయంలో వీడియో రికార్డ్ చేసి ఎవరికి పంపించావు, అసలు ఎవరు రికార్డ్ చేయమన్నారు, ఏం జరిగింది అంటూ ఆయన మీద ప్రశ్నల మీద ప్రశ్నలు సంధించినట్లుగా, ఆయన సమాధానాలు చెప్పలేక నీళ్లు నమిలినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరిగింది అసలు విచారణలో?
అంటే ఇప్పుడు ఆయనకి మొన్నటితో ఇదైపోయింది కదా. సో కోర్టుని వీళ్ళు అడిగారు, పోలీసులు, ఒంగోలుకు సంబంధించిన పోలీస్ డిఎస్పీ వాళ్ళు మాకు కస్టడీకి ఇమ్మని అడిగారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసు విచారణ చాలా ముఖ్యం మనకి. ఒక పక్క మీకు తెలిసి విజయపాల్ అరెస్ట్ అయి ఉన్నారు. సో ఇందులో కీలకం తులసిబాబు కూడా. అసలు గుండెల మీద కూర్చుని కొట్టి అది వీడియో తీసి వీడియో చూపించింది తులసిబాబు. అయితే తులసిబాబుని ఎవరు కోరారు అనేది మనకు తెలియట్లే ఈ రకంగా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ రోజు ఈయన కొడుతూ ఉన్నప్పుడు ఐదుగురు లోపలికి వచ్చి వెళ్ళారట. ఐదుగురు ఎవరు? 3 సార్లు తలుపులు మూసి తీశారు. తర్వాత బయట నుంచి మనుషులు ఎవరు వచ్చారు అనేది అర్థం కావట్లే. అంటే రఘురామకృష్ణరాజు గారికి కళ్ళు కూడా కట్టేశారా, అంటే కళ్ళకు గంతల్లాగా ఏమైనా కట్టారా, అదొక విషయం మనకు తెలియాలి. ఎందుకంటే ఆయనకు తెలియకుండా ఉండడం కోసం కట్టేశారనుకోండి, అప్పుడు ఎవరు వచ్చి వెళ్ళారో తెలియదు కదా. ఇప్పుడు లేకపోతే ఈ సందేహం రాదు మనకి. ఆయన కళ్ళకి గంతలు కట్టి ఉండాలి, మనకి ఐడియా లేదు. ఇంకొక విషయం ఏంటంటే తులసిబాబు సరిగా సహకరించట్లేదు, ఇదొక విషయం మనం విన్నాం. ఎందుకంటే ఈరోజు తులసిబాబు మొన్న కూడా ఆయన అసలు ఏ రకంగానూ నోరు విప్పలేదు కోర్టులో కూడా. అందుకనే ఈరోజు వీళ్ళు మా కస్టడీ కావాలని అడిగారు. కస్టడీలో కూడా ఆయన నోరు విప్పట్లేదని తెలుస్తుంది. నేనెందుకు కొడతాను, నాకు తెలీదు అని చెప్తున్నాడు అన్నది మనకు వస్తున్న సమాచారం. అయితే ఇప్పుడు మెయిన్ అక్యూజ్డ్ ఎవరు అనేది రఘురామకృష్ణరాజు క్లియర్గా తెలుసు కదండి. ఇప్పుడు 2021 మే 14న ఇది జరిగింది. జరిగినప్పుడు ఏం జరిగింది అనేది రఘురామకృష్ణరాజు దెబ్బతిన్న వ్యక్తి కాబట్టి ఆయనకు తెలుస్తుంది. అందులో అసలు నిజంగా ఆలోచిస్తేనండి, ఒక వ్యక్తి గుండెల మీద కూర్చుని కొడితే మామూలుగా బతకడం అంటే చిన్న విషయం కాదు కదా.
అందులోనూ బైపాస్ సర్జరీ చేయించుకున్నటువంటి రఘురామకృష్ణరాజు గారి గుండెల మీద కూర్చొని తన్నడం అనేది
బైపాస్ సర్జరీ చేయించుకున్న, ఎస్. అంటే ఇక్కడ వైసీపీ వాళ్ళది ఇంకొక పాయింట్ మీరు గమనించండి. ఇప్పుడు ఆ రోజు మన అచ్చెన్నాయుడిని కూడా అలాగే చేశారుగా. అంటే హెల్త్ కండిషన్స్ కూడా చూడకుండా, హెల్త్ బాగలేదని తెలిసి, ఆపరేషన్స్ అయ్యాయని తెలిసాక కూడా వీళ్ళు ఇంత దారుణంగా బిహేవ్ చేశారు అంటే వీళ్ళకి ఎంత పైశాచిక ఆనందం, వీళ్ళు మనుషులేనా? నిజంగా ఆలోచించండి. ఎక్కడైనా కూడా ఒక చిన్న కనికరం అనేది మనిషికి ఉంటుంది, కానీ అది లేకుండా అక్కడ అచ్చెన్నాయుడిని ఆ రకంగా చేశారు. ఇక్కడ ఈయన్ని మనం చూసుకుంటే మీరు చెప్పినట్టు బైపాస్ సర్జరీ జరిగిన మనిషి నిజంగా ఆయనది బ్రాడ్ ఫీచర్స్ను హెఫ్టీ మనిషి కాబట్టి ఆయన తట్టుకున్నాడు. మామూలు మనుషులు తట్టుకోగలరా? అలా పిడిగుద్దులు గుద్దుతూ ఉంటే చచ్చిపోతారు కదండి. అంటే అసలు నిజంగా మనం ఎలాంటి పాలనలో ఉన్నారు అప్పటి ప్రజలు అనేది ఆలోచిస్తే చాలా భయానక వాతావరణం అది. ఎవరికైనా కూడా ఇప్పుడు వైసీపీని మనం పోనీ వెనకేసుకొద్దాం, వైసీపీలో కొద్ది మంచి మిగిలింది అని అనుకుంటే ఎక్కడ మిగిలింది? ఇలాంటి ఇన్సిడెంట్స్ విన్నాక అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కాస్త మంచో లేకపోతే సానుభూతో కూడా ఎవరికైనా మిగులుతుందండి? అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఆనందం కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అక్రమాలను బయటపెట్టినందుకు, రచ్చబండ కార్యక్రమం చేసినందుకు, వైసీపీలోనే ఉంటూ వైసీపీని తిరస్కరించినందుకు, అంటే వాళ్ళ మీద వాస్తవాలు వెల్లడిస్తున్నందుకు మీరు రఘురామకృష్ణరాజుని ఈ రకంగా చేస్తారా? ఇది న్యాయమా? మీకు నచ్చకపోతే పార్టీని సస్పెండ్ చేయండి, ఆయన అడిగాడు కూడా. కానీ మీరు సస్పెండ్ చేయడానికి భయపడి అందులో కొద్దో గొప్ప సహకారం బీజేపీకి ఉంది, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. సో బీజేపీ కూడా బాధ్యులు అవ్వాలి. మరి ఇంత జరుగుతూ ఉంటే ఏపీలో ఇంత గంజాయి సాగు సాగింది, తర్వాత ఇంత అక్రమాలు జరిగాయి, ఇంత అవినీతి జరిగింది, ఇందులో మీకు చీమంతా కూడా తెలీదా? ఎలక్షన్స్ ముందు వచ్చేసి ఒక కేంద్ర మంత్రి 14 లక్షల కోట్లు ఈయన అప్పులు చేశాడు, అవినీతి చేశాడు అని ఆ రోజు మాట్లాడాడు. మరి అన్ని సంవత్సరాలు మీరు ఎట్లా నోరు మూసుకుని ఉంటారు? కేంద్రం పనేంటి? రాష్ట్రాల మీద మీరు పెత్తనం సాగిస్తున్నట్టే మీతో ఎవరైతే కలిసి వాళ్ళ ప్రభుత్వం నడుపుతున్నారో వాళ్ళ మంచి చెడులు మీరు తెలుసుకోవాలిగా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలిగా. మీకు వాళ్ళతోటి బాగున్నంతకాలం మీకు బాధ లేదు, తేడా వచ్చాక ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయిందండి. మొత్తం ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయాక ఇప్పుడు వీళ్ళు వచ్చి వీళ్ళ అవసరాలకు వీళ్ళు కూటమితో ఉండి ఈరోజు మాట్లాడుతున్నారు. మనం అనేది ఏంటంటే మీరు మొదటి నుంచి ఒకే తరహాలో ఉండండి అని అడుగుతున్నాం బీజేపీని.
ఓకే.
కాబట్టి ఇవాళ రఘురామకృష్ణరాజు విషయంలో తులసిబాబు ఏదైతే చెప్తున్నాడో, ఆయన నిన్న కస్టడీకి ఇచ్చారు సోమవారం. సోమవారం నుంచి 29 వరకు కస్టడీలో ఉంటాడు ఆయన. ఇప్పుడు ఆయన నోరు విప్పాల్సిన పని ఉంది.
అంటే దర్యాప్తు బృందం అసలు ఈ తులసిబాబు మీద ఎటువంటి ప్రశ్నలు సంధించింది, దానికి తులసిబాబు ఎటువంటి సమాధానం ఇచ్చారు అంటే ఏం చెప్తారు?
అదేనండి, మిమ్మల్ని ఎవరు ఇట్లా చేయమన్నారు, మిమ్మల్ని ఎవరు కొట్టమన్నారు, మిమ్మల్ని ఎవరు గుండెల మీద కూర్చోమన్నారు, మిమ్మల్ని ఎవరు ఫోటోలు తీయమన్నారు, లేకపోతే వీడియో తీసి చూపించమన్నారు, లోపలికి ఎవరు వచ్చారు, ఐదుగురు ఎవరు, తర్వాత
ఇంతకీ అసలు రికార్డ్ చేసినటువంటి వీడియోని ఎవరికి పంపించారు? జగన్మోహన్ రెడ్డి దీని వెనక ఉన్నారా అనేటువంటి ప్రశ్నలు కూడా సంధించారు కదా, దానికి తులసిబాబు సమాధానం ఏంది అసలు?
నాకు తెలియదు, నేనేం చేయలేదు, ఇదే ఆయన సమాధానం. అంటే మనం మొదటి నుంచి చెప్తున్నామండి, గత 7 నెలలుగా, అంటే 7 నెలలకి ముందే వైసీపీ ఎవరైతే తప్పులు చేశారో వైసీపీ హయాంలో వాళ్ళందరికీ కూడా ఒకటే శిక్షణ ఇచ్చారు. నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను. ఈ 3 మాత్రం బాగా వంట పట్టించుకున్నారు. అంటే ఎవరైతే అక్యూజ్డ్గా ఉన్నారో ఈరోజు వాళ్ళందరూ కూడా, ఇప్పుడు విజయపాల్ అయినా అదే చేస్తున్నాడు, ఇవాళ తులసిబాబు అయినా అదే చేస్తున్నాడు. మీరు చూసారంటే ఇప్పుడు బోరుగడ్డ అనిల్ తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా మాకు తెలియదు, మేము తప్పు చేయలేదు, ఇదే మాట కదా. ఆ రోజు మీ ఇష్టానికి
అంటే విచారణలో ఎవరిని అడిగినా కానీ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాం, ప్రతి ఒక్కరు ఇదే సమాధానం. అంటే అదుర్స్ సినిమా ఎక్కువసార్లు చూసినట్టున్నారు అయితే వాళ్ళు.
ఇంచుమించు ఇదే చెప్తున్నారు. అదర్స్ అంటే బాగా వీళ్ళకి బాగా చూపించారు, 100 సార్లైనా చూపించుంటారు, మనకు తెలియదు. ఏది ఏమైనా ఇవాళ విషయాలు అయితే బయటికి రావట్లేదండి. రఘురామకృష్ణరాజు గారు మాత్రం హీఈస్ ఈగర్లీ వెయిటింగ్, ఎందుకంటే ఆయన నిజంగా బాధపడ్డ వ్యక్తి కాబట్టి ఇవాళ విషయం అయితే బయటికి తేటతెల్లం అవ్వాలి. 29 లోపు తులసిబాబు ఓపెన్ అప్ అవ్వకపోతే నెక్స్ట్ ఏం చేస్తారనేది చూడాలి. ఎందుకంటే అతను మనం ఒప్పుకోలేదు కాబట్టి, మొన్న నాకు తెలియదు అన్నాడు కాబట్టి అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరిని? ఈ తులసిబాబుని అరెస్ట్ చేశాక ఈరోజు పోలీస్ కస్టడీకి ఇచ్చారు వాళ్ళు. సో దామోదర్ అని ఆయన అడిగాడు కూడా, మీరు అసలు ఎట్లా సునీల్ కుమార్ తోటి మీరు మాట్లాడగలిగారు? సిబిఐ డైరెక్టర్ అనేవాడు అసలు అంత ఈజీగా ఎవరికి వాళ్ళు మనం ప్రెస్
అంటే సిబిఐ డైరెక్టర్తో కలవడానికి అంత ఈజీగా యాక్సెస్ ఉండదు.
ఈజీ కాదు.
అలాంటిది మీరు అసలు డైరెక్ట్గా ఎలా వెళ్ళగలుగుతున్నారు? ఏం జరిగింది అసలు? మీకు ఎవరు మీ వెనుకున్నారు?
ఎస్ అనేది అడిగాడు ఆయన. ఎందుకంటే ఒక సిబిఐ డైరెక్టర్ని ప్రెస్ కూడా కలవటానికి చాలా ఇబ్బంది కదా జనరల్గా, అంటే అలాంటిది ప్రోటోకాల్స్ ఉంటాయి, that's what.
అంటే ప్రోటోకాల్ ఉంటుంది.
అలాంటిది నువ్వు ఒక మామూలు పోలీస్ ఇది కాబట్టి నువ్వు ఎట్లా కలిసావు, నీకు అసలు ఎందుకు అన్నిసార్లు వెళ్ళావు, వెళ్ళాల్సిన అవసరం ఏంటి, ఈ వీడియోని ఎవరికి ఇచ్చావు, ఈ సునీల్ కుమార్ కూడా ఇచ్చాడా అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగా చూసుంటారు ఆ రోజు, ఇంకెవరెవరు చూశారు, ఇంకెవరెవరు ఎంజాయ్ చేశారు, మరి ఇవన్నీ బయటికి రావాలి కదా. సో ఇప్పుడు తులసిబాబు నోరు విప్పితేనే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వస్తాయి.
ఓకే, రఘురామకృష్ణరాజు గారి మీద కస్టడీలో దాడి చేసినటువంటి కేసులో ఇక తులసిబాబు గారికి రక్త కన్నీరు తప్పదా అంటే ఏం చెప్తారు మరి?
రక్త కన్నీరు ఏముందండి, చేసిన తప్పులకు శిక్ష ఎవడైనా అనుభవించాలి. అందులో ఏముంది అందులో అంటే మీరు చేసినప్పుడేమో అదేమో తప్పు కాదు, ఇప్పుడు వీళ్ళు ప్రశ్నిస్తే వీళ్ళు కొట్టినా కూడా తప్పులేదు నన్ను అడిగితే. ఇప్పుడు వాళ్ళు ఏదైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించారో, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే నోరు విప్పుతాడేమో ఒకటి. రెండు, ఆ డాక్టర్ ప్రభావతి ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఇప్పుడు 4 సార్లు నోటీసులు సర్వ్ చేశారు, ఆవిడ తీసుకోలేదు, మనిషి ఎక్కడుందో తెలియట్లేదు, అంటే ఏమీ జరగలేదు అసలు, ఆయనకు అన్ని కాళ్ళు సరిగా ఉన్నాయని ఆవిడ రిపోర్ట్ ఇచ్చింది కదా. మరి ఇప్పుడు ఆ మహాతల్లి కూడా బయటికి రావాలి సరే అది.
ఓకే ఓకే అండి, thank you so much.